మహాశివరాత్రి ప్రత్యేక కథ. పురాతన కాలంలో భగవాన్ శివుడు హిమాలయ పర్వతాల్లో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన శాంత స్వభావం, శక్తి మరియు జ్ఞానానికి ప్రతీక. ఆయన భక్తులు ఆయనను శివుడిగా, మహాదేవుడిగా, నీలకంఠుడిగా పిలిచేవారు. సముద్ర మథనం మరియు నీలకంఠుడిగా మారిన శివుడు, ఒకప్పుడు దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందడానికి క్షీరసాగ మథనం చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. అయితే, ఆ మథనం వల్ల అమృతంతో పాటు మహావిషం కూడా బయలుదేరింది. ఆ విషం అంత భయంకరంగా ఉండేది, దానివల్ల మొత్తం బ్రహ్మాండమే నాశనం కావాల్సిన పరిస్థితి. ఆ సమయంలో, దేవతల రక్షణ కోసం భగవాన్ శివుడు ఆ మహావిషాన్ని తన చేతుల్లోకి తీసుకుని తాగారు. అయితే, ఆయన దానిని మింగకుండా గొంతులోనే నిలిపివేశారు. దాని ప్రభావంగా ఆయన గొంతు నీలంగా మారిపోయింది. అందుకే ఆయనను నీలకంఠుడు అని పిలుస్తారు. శివపార్వతుల వివాహం. పార్వతీదేవి, హిమవంతుడి కుమార్తె, భగవాన్ శివుని వివాహం చేసుకోవాలని సంకల్పించారు. ఆమె తీవ్ర తపస్సు చేసి మహాదేవుని కటాక్షాన్ని పొందారు. అనంతరం భగవాన్ శివుడు ఆమెను వివాహం చేసుకుని, ఇద్దరూ కలిసిన తర్వాత శివ శక్తిగా పూజింపబడుతున్నారు. మహాశివరాత్రి విశిష్టత. భగవాన్ శివుని తాండవం విశ్వ సృష్టి, స్థితి మరియు లయకు ప్రతీక. మహాశివరాత్రి రోజున ఆయన ఈ తాండవాన్ని చేశారని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండడం, రాత్రంతా జగరించటం, ఓం నమః శివాయ జపం చేయడం వల్ల మహాదేవుని అనుగ్రహం పొందవచ్చని నమ్మకం. శివుడు మోక్షానికి మార్గదర్శకుడు. ఆయన భక్తి, శాంతి మరియు శక్తిని ప్రదానం చేస్తాడు. ఈ మహాశివరాత్రి మనలోని శివతత్వాన్ని మేల్కొల్పుదాం. హర్ హర్ Mahadev. ఓం నమః శివాయ.